ఈరోజు 25వ తేదీ సాయంత్రం 8వ వార్డులో వార్డు లీడర్లు అందరితో కలిసి ఇక్కడ అబ్రారు, శివ, సీను, రమేషు, లక్ష్మణ, సబాజ్ అందరు, ఇంకా మిగతా లీడర్లు అందరు ఉన్నారు. అందరితో కలిసి ఈరోజు బూత్ కన్వీనర్లు అందరూ, బూత్ కన్వీనర్లు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. అందరం కలిసి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ఇంటింటికి తిరిగి ఇక్కడ సంతకాలు సేకరించడం జరుగుతుంది. ఈ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మహిళలతో సహా ముందరికొచ్చి మా పిల్లలకు అన్యాయం జరుగుతుంది, ఇవన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే రేపొద్దున భవిష్యత్తు తరాల వాళ్ళు మెడిసిన్ చదవడానికే లేకుండా పోతుంది, కాబట్టి మేమందరం మీతో ఉంటాం, సంతకం పెడతామని అందరూ ఇళ్ళల్లోంచి బయటకు వచ్చి మహిళలు, మైనారిటీ మహిళలు కూడా బయటకు వచ్చి మద్దతు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇంతమంది మద్దతు ఇస్తున్నారు, ఇంతమంది వ్యతిరేకిస్తున్నారు, ఇదన్నీ అర్థం చేసుకొని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని మానుకోకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రజా వ్యతిరేకతను గుర్తించకుండా ప్రజలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటే ప్రజలు తిరగబడే కాలం దగ్గరలో ఉందని అర్థం చేసుకోవాలి.